సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ కర్మకి, మనస్సుకి, బుద్ధికి ఈ చైతన్యాన్ని ఎవరు ప్రసాదించారు? ఈ కర్మేంద్రియాలకి జ్ఞానాన్ని, కళ్ళు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, నాలుగు రుచి చూస్తున్నా, చర్మం స్పర్శ తెలుస్తున్నది, వీడికి వాసన తెలుస్తున్నది ముక్కుకి. ఈ శక్తిని ఎవరిచ్చారు? మనసు ఇచ్చిందా? కాదు. బుద్ధి ఇచ్చిందా? కాదు. ఈ శక్తిని ఎవరిచ్చారు వీటికి? ఈ చేతులను ఊపదానికి, కాళ్ళు నడవదానికి, ఈ మాట్లాడదానికి, వాగ్, పాణి, పాద, పాయు, ఉపస్థ కర్మేంద్రియాలు అండ్ స్పర్శ, శబ్ద, స్పర్శ, రస, రూప, గంధాదులు ఏవైతే జ్ఞానేంద్రియాలు వీటన్నిటికీ కూడా శక్తినిచ్చింది ఎవరు? ఈ మనస్సు కూడా ఆలోచించడానికి శక్తినిచ్చింది ఎవరు? ఈ బుద్ధి కూడా విచారణాత్మక ధోరణితో వ్యవహరించడానికి శక్తినిచ్చింది ఎవరు? ఆ ఎవరు తెలుసుకోవడమే మన ఆధ్యాత్మికం. ఎవరు ఎవరు, who is that, who is that ప్రశ్నించుకుంటూ పోతే ఆత్మ అన్నది బోధపడుతుంది. వీటన్నిటి కూడా చైతన్యాన్ని ప్రసాదిస్తున్నది వెనకాతల ఉండే ఆత్మ, అదే మహా చైతన్యం. జీవునిలో ఉన్నంత కాలం ఆత్మ అనొచ్చు, విశ్వమంతా ఉన్నదాన్ని పరమాత్మ అనొచ్చు. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం దాని గురించి. అందుకోసమే భగవద్గీతలో ఆత్మ గురించి ముందుగా చెప్పిన తర్వాత మిగతా అధ్యాయాలు మొదలవుతాయి. ఈ ఆత్మ గురించి అర్థం చేసుకోకుండా భగవద్గీత ఒక్క శ్లోకం కూడా అర్థం కాదు. అందుకోసం నిన్న మొన్న కూడా మనం పూర్తిగా ఆత్మ గురించి తెలుసుకున్నాం. సత్యమైనది, ఎప్పటికీ ఉండేది, అన్ని వేళలా ఉండేది, అంతటా ఉండేది ఆత్మ. ఒక మనుషుల్లోనే కాదు, జడజీవ పదార్థాల్లో కూడా ఉండేది ఆత్మ. జడల్లో ఉన్నదాన్ని మన చైతన్యం అంటాం, జీవుల్లో ఉన్నదాన్ని ఆత్మ అంటాం. అంతే తేడా. కట్టెలో నిప్పు ఉన్నట్టు, కట్టెలో నిప్పు ఉన్న సంగతి మనకి ఏం తెలిసింది? కానీ నిప్పు ఉందా లేదా? పెట్రోల్ ఆ శక్తి ఉన్నట్టు మనకి ఏం తెలిసింది? ఏరోప్లేన్లే పైకి ఎగిరిపోతున్నాయి, గంటల కొద్దీ ప్రయాణం చేస్తున్నాయి, పెట్రోల్ ద్వారా కదండి. బండ్లు నడిపేస్తున్న 40 టన్నులు, 50 టన్నులు, 60 టన్నులు సరుకులు బండి లాగేస్తున్నది లారీ, డీజిల్ వల్లే కదండి. కర్పూరం వెలిగిస్తే మండుతున్నది, దానికి శక్తిని ఎవరిచ్చారండి? ఉప్పుకి ఉప్పు గుణం ఉంది, దానికి శక్తి ఎవరిచ్చారండి? చేపలకి ఈదే గుణం ఉంది, ఆ శక్తి చేపలకి ఎవరిచ్చారండి? పక్షులకి ఎగిరే గుణం ఉంది, ఆ శక్తి ఎవరిచ్చారండి? ఇంత పెద్ద సముద్రం, భూభాగం ఒక వంతే, సముద్రం 3 వంతులు, సముద్రంతో ఉప్పుగానే ఉంటుంది. అంత ఉప్పు ఎవరిచ్చారండి సముద్రానికి? ఒక గ్లాసుని కొంచెం ఉప్పుగా మార్చాలంటే ఒక చెంచాడు ఉప్పు వేసుకోవాలి మనం. ఒక నిమ్మకాయ సోడా చేస్తున్నప్పుడు ఇంత ఉప్పు వేస్తాడు. సముద్రం అంతా ఉప్పే.
భూమి చుట్టూ భూమిని మొత్తం 3 వంతులు ఆక్రమించిన సముద్రం ఉప్పుగా ఉంటున్నది. ఎంత ఉప్పు ఉండాలండి? ఎవరిచ్చారండి ఆ ఉప్పదనం? సముద్రం నీళ్ళు మనం తాగలమా? దాహం తీరుతుందా? కాదు. చాలా మరి డీసాలినేషన్ చేయాలి. దుబాయ్లోని సౌదీ అరేబియాలోని అదే చేస్తున్నారు. వాళ్ళకి నీళ్లు లేవు కాబట్టి, ఎడారి ప్రాంతం కాబట్టి ఈ సముద్రం నీళ్ళని ఉప్పు తీసేసి స్వచ్ఛమైన నీటిగా మార్చి మన క్యాన్స్ కింద అమ్ముతారు అక్కడ. సో ఏంటి ఏంటి ఇది సృష్టి ఏమిటి? ఎక్కడ చూసినా పరమాత్మ విభూతి, ఎక్కడ చూసినా పరమాత్మ. అవన్నీ మనం గ్రహించట్లేదు. ప్రతి వస్తువు చూడండి పరమాత్మ విభూతి. ఎందుకు గ్రహించలేకపోతున్నాం? ఇవన్నీ నేనే చేస్తున్నాను, నా వల్లే సాధ్యం. ఏంటి అహంకారం? ఎప్పుడు పోతాడో తెలియదు, రేపు ఏం జరుగుతుందో, గంట తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. కరోనా వచ్చేసింది, ఎగిరిపోయారు కొన్ని కోట్ల మంది ఎగిరిపోయారు ప్రపంచం చుట్టూ. లెక్కలు ఎలా ఉన్నా సరే ఎగిరిపోయిన వాళ్ళు చాలా మంది. ఒక్కసారి దూరం చేసేసింది అందరినీ కూడా. బంధువులు దూరం చేసింది, పెళ్ళాన్ని దూరం చేసింది, భర్తకు దూరం చేశారు, తల్లిదండ్రులు పిల్లల్ని దూరం చేశారు. ఎగిరిపోయారు అంతే, పెట్టల్లాగా ఎగిరిపోయారు. ఇది ఏముందంటే మళ్ళీ నాకు అర్థం కావట్లేదు. ఎన్నో విషయాలు కనుక్కుంటున్నా. చంద్రమండలంకి వెళ్ళాం, కుజమండలానికి వెళ్ళాం, గురుగ్రహం కూడా ప్రయోగించారు. అది ఎప్పుడో చేరుతుంది. ఓ 10 ఏళ్ల తర్వాత ఆ రాకెట్ గురువు దగ్గరికి వెళ్తుంది ఆల్మోస్ట్. కుజగ్రహం చంద్రగ్రహం ఇప్పుడు మనకు ఆటపాట అయిపోయింది లేండి, బఠానీ అయిపోయింది. చంద్రమండలికి వెళ్తాం, బఠానీ అయిపోయిందంటే అయిపోయింది. ఇప్పుడు ట్రిప్పులు కూడా వేస్తారు. కోటి రూపాయలు ఖర్చు పెడితే మిమ్మల్ని ఒక 40-50 కిలోమీటర్లు ఏరోప్లేన్ వచ్చేసి అమెరికా ఏరోప్లేన్ తో లాంగ్ జర్నీ చేసే ఏరోప్లేన్స్ అన్ని కూడా 5 గంటల పైన ప్రయాణం చేసే ఏరోప్లేన్స్ అన్ని కూడా 10 కిలోమీటర్లు ఎక్కువ ప్రయాణం చేస్తూ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే 50-60 కిలోమీటర్ల దూరం తీసుకెళ్తే అక్కడి నుంచి మీకు చాలా స్వచ్ఛంగా కనబడుతుంది, భూమి గుండ్రంగా కనబడుతుంది, చంద్రుడు కనబడుతూ ఉంటాడు, సూర్యుడు కనబడుతూ ఉంటాడు. మీరు ఏంటంటే మూడు గ్రహాన్ని కూడా క్లియర్ గా చూడొచ్చు. ఇది భూమి, ఇది చంద్రుడు, ఇది సూర్యుడు అని క్లియర్ గా చూడొచ్చు. దాని గురించి అని చెప్పి 90 లక్షల టికెట్ ఉంది. ఆ టికెట్ పెడితే ఈ మూడు గ్రహాన్ని కూడా మీరు ప్రత్యక్షంగా వీక్షించి అక్కడ కొంచెం గాలిలో తేలుతూ వాళ్ళు పెట్టే కొద్దిగా సాంబారన్నో పెరుగన్నో లేకపోతే ఏదో బ్రెడ్ జాము తినేసి మళ్ళీ వెనక్కి వచ్చేవచ్చు. ఒక 5-6 గంటలు ప్రయాణం అంతే. డబ్బున్న వాళ్ళు హాయిగా వెళ్ళొచ్చు. ఈ మధ్య నా జర్నీస్ ఎక్కువ అయిపోయి మీ అందరికి తెలిసిన విషయం. ఇంత టెక్నాలజీ సంపాదించినా, ఎంత టెక్నాలజీ సంపాదించినా, ఎంత అభివృద్ధి చెందినా, ఎంత ఎక్కడికి వెళ్ళిపోయినా సరే, పరమాత్మతో సమానం అయిపోయినా సరే, ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. సత్యమే కదా, అబద్ధమేం లేదు కదా, అందరికి తెలిసిన విషయమే కదా. ఏంటి తాపత్రయం? సో ఈ కర్మ సిద్ధాంతానికి అంత శక్తి ఉంది. సో నేనే చేసే విధానాన్ని బట్టి ఫలితం ఉంటుందని చెప్పాను కాబట్టి చేసే విధానంలో ఎక్కడా కూడా నేను చేస్తున్నాను అన్న భావన ఉంటేనే కర్మ యొక్క ఫలితం ఏర్పడుతుంది. మిగతా జీవులన్నిటికీ కూడా మూడే మూడు పనులు: ఆహారం, నిద్ర, మైథునం అంటే సెక్స్. మనిషికి ఈ మూడే ముఖ్యం, మనిషికి కూడా ఈ మూడే ముఖ్యం. ఓకే, తర్వాత బట్టలు. సమాజంలో ఉంటున్నాం కాబట్టి, 10 మందిలో ఉంటున్నాం కాబట్టి బట్టలు వేసుకునేది ఒకటి ఎక్స్ట్రా కల్పించారు, దాంట్లో కూడా తప్పు లేదు, సమాజంలో ఉన్నాం కాబట్టి. ఇక్కడ తాగేవండి, ప్రతిదీ కోరిక, ప్రతిదీ కోరికే, ప్రతిదీ కోరికే. అందుకోసం చేసే విధానం వచ్చింది. డబ్బు సంపాదించడానికి 100 మార్గాలు ఉన్నాయి. ఆ మార్గమే కర్మ ఫలితాన్ని ఇస్తుంది. ఉద్యోగం చేసుకోవడం తప్పు కాదు, ఉద్యోగం చేసుకోవడం డబ్బులు వస్తాయి, మన కుటుంబాన్ని పోషించుకుంటాం, మనం పోషింపబడుతున్నాం, తప్పేమి లేదు, ఎటువంటి తప్పు లేదు. అదే కర్మల్ని విభజించారు పెద్దలు. మనం మాట్లాడుకున్నాం, కర్మల్ని పద్ధతిగా విభజించారు. నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు, కామ్య కర్మలని విభజించారు. అంటే తప్పు చెప్పలేదు. నిత్య కర్మలు తప్పదు, లేవంగానే పళ్ళు తోముకోవాలి శుభ్రంగా, తప్పదు, అది స్నానం చేయాలి. నిత్య కర్మలు చేయవలసిన కర్మలన్నీ కూడా ఉంటాయి. అలాగే కొంచెం భక్తి, తన మనసును బట్టి ఒక దేవుణ్ణి పూజించుకోవడం, దాన్ని దండం పెట్టుకోవడం, ఏదో పువ్వు పెట్టుకోవడం, బయటికి రావడం, ఉద్యోగం చేసుకోవడం, ఇవన్నీ కూడా తప్పవు. అది నిత్య కర్మల కింద వస్తాయి, తప్పు లేదు దాంట్లో, ఎటువంటి కర్మ ఫలం రాదు దాంట్లో. Unless there is a mistake. మనసు ఆలోచన ఒకటి, నువ్వు చేసేది ఒకటైతేనే ఫలం ఉంటుంది. దానివల్ల 99% ప్రాబ్లం లేదు. నైమిత్తిక కర్మల వల్ల కూడా ప్రాబ్లం లేదు. నైమిత్తిక కర్మ అంటే ఒక నిమిత్తాన్ని పురస్కరించుకుని చేసే కర్మని నైమిత్తిక కర్మ అంటారు. దానివల్ల కూడా ప్రాబ్లం లేదు. ఎందుకంటే సంసారం అన్న తర్వాత పిల్లలు పుడతారు, వాళ్ళు చదివించడం, వాళ్ళు చదువు చెప్పడం, వాళ్ళ పెళ్లిళ్ళు చేయడం, కొన్ని ఫంక్షన్స్ అనేవి తప్పదు. అది నైమిత్తికం, అంటే నిమిత్తాన్ని పురస్కరించుకుని పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లలు పుట్టడం, మనం వెళ్ళడం రావడం, మన ధర్మాన్ని నిర్వర్తించడం తల్లిదండ్రులుగా తప్పు. అసలు ప్రాబ్లం వల్ల ఏంటంటే కామ్య కర్మలు. నిజంగా వాడికి అవసరం లేదు, నిజంగా వాడికి అది అవసరం లేదు. కోరికను చంపుకోలేక, మనస్సును చంపుకోలేక, అందుకే కామ్య కర్మ. ఆ కర్మం చేస్తాడు. కర్మం చేయడానికి అన్ని దారులు వెతుక్కుంటాడు. సక్సెస్ అవ్వడానికి వీడు పడని పాటు అంటూ ఉండదు. అన్ని మార్గాలు వెతుక్కుంటాడు. ఏ మార్గం చూస్తే ఆ మార్గాన్ని వెతుక్కుంటాడు. చేసే విధానాల్లో మార్పు వస్తుంది. మనసులో నిర్ణయం జరుగుతుంది, ఏ పని చేయాలని, తప్పు లేదు. బుద్ధి కూడా చెప్తుంది, తప్పు లేదు, నీ అభివృద్ధి గురించి చెయ్యు, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. జీవితంలో పైకి రావాలి. ఓ సైంటిస్ట్ అవుదాం అనుకున్నాం, ఓ డాక్టర్ అవుదాం అనుకున్నాం, ఒక ఇంజనీర్ అవుదాం అనుకున్నాం, నీ వల్ల సమాజానికి కొంత ఉపయోగం జరుగుతుంది, తప్పేమీ లేదు. ఆ కోరిక పుట్టడం అనేది కామ్యకార కింద రాదు. నీకు తెలివితేటలు ఇచ్చాడు కాబట్టి నీ తెలివితేటల జ్ఞానాన్ని వాడుకొని నీకు ఉపయోగపడేటట్టు, 10 మందికి ఉపయోగపడేటట్టు ఆలోచించడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ చెయ్యడానికి ఏదైతే మార్గం ఉందో, చేసే విధానం ఏదైతే ఉందో అక్కడే తేడా. దాంట్లో స్వచ్ఛత కోల్పోయాడు అంటే మాత్రం చేసే విధానంలో స్వచ్ఛత లేదు, మనసు బుద్ధి ఒక పద్ధతికి రావు, మనసు అటుంటుంది, బుద్ధి ఇటుంటుంది, వీడు చేసేది ఇటుంటుంది, అప్పుడు కర్మఫలం అనేది తప్పదు. అంటే ఎక్కడైతే సింపుల్ గా చెప్పాలి అంటే, సులువుగా చెప్పాలి అంటే, ఎక్కడైతే కర్తృత్వం, నేను చేస్తున్నాను అన్న భావన, దాని కర్తృత్వం అంటారు. నేను చేస్తున్నానన్న భావన ఎక్కడైతే ఉందో, నేను చేస్తున్నానని చెప్పి నువ్వు భావించావు కాబట్టి దానికి ఒక ఫలితం అనేది ఉండక తప్పదు. ఆ భావాన్ని కలిగింది కాబట్టి ఫలితం తప్పదు. ఆ భావనే కానీ లేదనుకోండి, ఫలితం ఉండదు. సింపుల్. దీని మీద పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, తల బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను అన్న భావనే కర్మ ఫలితానికి కారణము. నేను అన్న భావన ఎప్పుడైతే లేదో నువ్వు చేసే యొక్క కర్మ ఫలం అనేది నీకు అంటదు. సింపుల్. దాన్నే నిష్కామ కర్మ.
ఇప్పుడు చాలా మంది ప్రశ్నిస్తారు నన్ను, సార్ అన్ని కర్మలు చేస్తాను, లాస్ట్ లో కృష్ణార్పణం, శ్రీ రామచంద్ర పరబ్రహ్మార్పణం వస్తు, శ్రీ గురువు గారి చరణారవిందార్పణం వస్తు, దానివల్ల మనకు అండదు కదండి అంటారు. అక్కడే పొరపాటు పడుతున్నారు. నీ కర్మలన్నీ కూడా ఆయన ఎందుకు తీసుకుంటాడయ్యా? ఏదైనా అర్పణ వస్తు అన్నంత మాత్రం ఆయన ఎందుకు తీసుకోవాలి? ఏదో ఒక్కసారి అన్ని పనులు చేసేసి సర్వం శ్రీకృష్ణార్పణ వస్తు. మంచి పని చేసినోడు అర్పణ చెయ్యవు, చెడు పనులు చేసిన అర్పణ చేసేస్తావు. నీ దమ్ము ఉంటే మంచి పని చేసినప్పుడు సర్వం శ్రీకృష్ణార్పణ అనుమా అండ్ మంచి పని చేస్తూ 10 మందికి ఉపయోగపడే పని చేస్తూ సర్వం శ్రీకృష్ణార్పణ వస్తు అనమనండి. అబ్బే మనసు ఒప్పుకోదు, బుద్ధి ఒప్పుకోదు. భయపడి చేస్తాడు చూసారా కర్మని, భయపడుతూ స్వామి కృష్ణార్పణం ఎందుకు ఒప్పుకుంటాడండి ఆయన? ఇంక పని పాట లేదా? ఒకళ్ళ ఇద్దరా? 84 లక్షల జీవకోటి, 84 లక్షల రకాల జీవకోట్లు. మనమే ఉన్నాం జనాభా 600 కోట్లు ప్రపంచ భూభాగంలో 600 కోట్లు మనుషులే ఉన్నారు. ఇంకా మిగతా జీవుల గురించి తీసుకుంటే 84 లక్షల జీవరాశుల గురించి తీసుకుంటే ఎంతమంది ఉంటారండి? అన్నిట్లో కూడా పరమాత్మ ఉన్నాడు కదండి, అన్ని పరమాత్మ స్వరూపమే కదండి. ఎంతమంది తీసుకుంటాడండి ఆయన? దురదృష్టవశాత్తు ఈ కృష్ణార్పణం రామార్పణం అన్ని కూడా మన మనుషులకే, అది మంచో చెడు కర్మో తెలియదు కానీ అది మనకే ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు భగవంతుడు. మిగతా చేపలు గేపలు వాడి పని వాడు చేసుకుంటే ఏది కృష్ణార్పణం అందు రామార్పణం అందు, వాడు కర్మఫలం లేదు కర్మ. అందుకోసం మనం ఒకప్పుడు చేపగా పుట్టడమే బెటర్ ఏమో అనిపిస్తుంటుంది నాకు. దానికి బాబు ఇంకొక ఆలోచన ఉండదు. ఆహారము నిద్ర సెక్స్, ఆహారము నిద్ర సెక్స్, గుడ్లు పెట్టడం, అంతే మూడు పనులే మనకే. ఈ మూడు ఉన్నా సరే ఇంకా కావాలి, ఈ మూడు లేకపోతే ఓ బాధ, దీంట్లో ఏది పోయినా బాధ, అన్ని బాధలే పొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు. ఆ టైంలో మళ్ళీ అంతర్ముఖం ధ్యానం ఎక్కడ కుదురుతుందండి? సో మనస్సును శుద్ధి చేసుకోవాలి, చిత్తశుద్ధి. చాలా సింపుల్ గా చెప్పారు పెద్దవాళ్ళు, చిత్తశుద్ధి.